అవనికి వెలుగులు పంచే ఆదిత్యుడు అంధకారంలో వదిలేశాడు కడుపు కోతగా భావించి కన్న తల్లిపిన గురువు శాపగ్రస్తుణ్ణి చేశాడు తాతృత్వాన్ని ఆసరాగా తీసుకుని దేవేంద్రుడు శక్తిని హరించాడు ఊరుమికి ప్రతీకగా పరిణవీ భూమాత సైతం ఆగ్రహించింది ఇద్దరి వల్ల శక్తిహీనుడరై నీకిచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకోలేకపోయాను మిత్రమా నీ దయముందు జీవితం ఎంత ఈ జన్మకే కాదు హితుడా జన్మ జన్మలకే ఈ రాధేయుడు నీ విధేయుడే మిత్రబా అంగరాజ్యాన్ని ఎరగా వేసి అఖండమైన రాజ్యభ్రాంతిని కలిగించి నీ ప్రాణాలను పణంగా పెట్టి నీకు తెలియని జూదాన్ని నీతోనే ఆడాను స్నేహమనే ముసుగులో ద్రోహం చేసిన అపరాధ భావం అద్దిచ్ నన్ను తగించి క్షమించవలసింది నేను కాదు నువ్వు రాధయ్యువ్వు అపురూప ఆదరణ కల్పించి అపరాధ పాట వేటి విత్రం